రోడ్డు ప్రమాదంలో గాయపడి ఆసుపత్రిలో ట్రీట్మెంట్ పొందుతున్న దివ్వెల మాధురిని చూసేందుకు వెళ్లాలని ఉందంటూ ఏపీ ఎమ్మెల్సీ వైసీపీ నేత దువ్వాడ శ్రీనివాస్ తెలియజేశారు తాజాగా. అయితే తాను బయటకు వెళ్తే తన భార్య పిల్లలు ఇంటిని కబ్జా చేస్తారని ఆయన ఆరోపించారు. అందుకే ఆసుపత్రికి వెళ్లాలని ఉన్నా వెళ్లడం లేదని వివరించారు ఆయన. సోమవారం దువ్వాడ శ్రీనివాస్ మీడియాతో మాట్లాడారు. డిప్రెషన్ కారణంగానే కారు ప్రమాదం జరిగిందని మాధురి తనతో చెప్పిందన్నారు. దువ్వాడ వాణి వ్యాఖ్యలతో మాధురి కుంగుబాటుకు లోనైందని వివరించారు ఆయన. వాణి ఆరోపణలు ఈ గొడవ కారణంగా మాధురి అటు పుట్టింటికి ఇటు మెట్టినింటికి దూరమైందని సానుభూతి వ్యక్తం చేశారు ఆయన. గతంలోనూ తన వ్యక్తిత్వ హననం జరుగుతోందని చెప్పుకుని బాధపడిందని తెలిపారు. దీనిపై ఇంతకు ముందు కూడా మాధురి ఒకసారి ఆత్మహత్యాయత్నం చేసిందని, తానే కాపాడి ధైర్యం చెప్పానని వివరించారు. మాధురి కారు ప్రమాదం డ్రామా అంటూ జరుగుతున్న ప్రచారంపై దువ్వాడ సీరియస్గా స్పందించారు. డ్రామా చేయాలని ఎవరూ యాక్సిడెంట్ చేసుకోరని, యాక్సిడెంట్లో ఏదైనా జరగరాంది జరిగితే ఏమై ఉండేదంటూ ప్రశ్నించారు. రోడ్డు ప్రమాదంలో మాధురి తలకు తీవ్ర గాయమైందని, ఏడాదిలో ఏమైనా జరగొచ్చని వైద్యులు చెప్పారన్నారు. ఇక భార్యాభర్తల మధ్య ఏం జరిగినా సమాజం భార్య వైపే మొగ్గు చూపుతుందని, భర్తనే తప్పుపడుతుందని దువ్వాడ శ్రీనివాస్ చెప్పుకొచ్చారు తన విషయంలో. దువ్వాడ వాణి తండ్రి ఎలాంటి వ్యసనపరుడో అందరికీ తెలుసన్నారు. తన జీవితంలో ప్రతి క్షణం భార్యతో నరకం చూశానని, పిల్లలను తనపైకి ఉసిగొల్పిన వాణిది సైకో మనస్తత్వం అంటూ తెలియజేశారు. ఆమె తీరును భరించలేక 2 ఏళ్ల క్రితమే విడాకులు నోటీసు ఇచ్చానన్నారు. నిర్మోహమాటంగా మాట్లాడడం తన నైజమని, ఇది తనకు ఇంటా బయట శత్రువులను మరింత పెంచిందని దువ్వాడ మీడియా ముఖంగా మాట్లాడారు. విషయం చూస్తే శ్రీకాకుళం జిల్లా టెక్కలికి చెందిన వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ కుటుంబ వివాదాలు ఇటీవల రోడ్డుకెక్కాయి. దివ్వెల మాధురితో దువ్వాడ శ్రీను సంబంధం పెట్టుకుని తమకు దూరంగా ఉంటున్నారంటూ ఆయన భార్య వాణి, ఇద్దరు కుమార్తెలు ఆందోళనకు దిగారు. దీంతో దువ్వాడ వాణి, దివ్వెల మాధురి మధ్య మాటల యుద్ధం మొదలైంది. 2-3 రోజులుగా ఒకరిపై ఒకరు తీవ్ర విమర్శలు చేసుకున్నారు. ఈ క్రమంలో ఆదివారం నాడు మాధురి యాక్సిడెంట్కు గురైంది. టెక్కలి నుంచి పలాస వెళ్తూ ఉండగా లక్ష్మీపురం టోల్గేట్కు సమీపంలో ఆగి ఉన్న కారును ఢీకొట్టారు. దీంతో మాధురి ప్రయాణిస్తున్న కారు బోల్తా పడింది. ఈ యాక్సిడెంట్లో మాధురికి గాయాలయ్యాయి. పలాస ఆసుపత్రికి ముందు తీసుకువెళ్లారు. అక్కడ చికిత్సకు నిరాకరించింది. తాను చనిపోవాలని యాక్సిడెంట్ చేసుకున్నట్టు బయటపెట్టింది. దీనిపై పోలీసులు కూడా ఆమెపై కేసు నమోదు చేశారు. అయితే తనకు ప్రమాదం జరగడానికి కారణం వాణి అంటూ మాధురి ఆరోపిస్తోంది. ఆమె బాధపడలేక ఇలాంటి నిర్ణయం తీసుకుని యాక్సిడెంట్ చేసుకుని చనిపోవాలని అనుకున్నానంటూ చెప్తోంది. తన వ్యక్తిత్వాన్ని కించపరిచేలా దువ్వాడ వాణి అనుచిత వ్యాఖ్యలు చేశారని, తన పిల్లలకు DNA test చేయాలని ఆమె కోరుతోంది. ఇది తాను తట్టుకోలేకపోతున్నానంటూ ఆమె మీడియా ముఖంగా వెల్లడించారు.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.